ప్రేమతో ఎటువంటి కక్ష, కుళ్ళు, ద్వేషం, ఈర్ష్య, పగ, అసూయ ఇటువంటివి ఏవి ఉన్నా కూడా యేసుక్రీస్తు ప్రభువు మన పట్ల చూపినటువంటి ప్రేమను మనము దేవుని యొక్క ప్రేమను చూస్తూ ఎటువంటి కక్ష కలిగినటువంటి వారినైనా మనం మార్చవచ్చు.
దేవునికి మహిమ కలుగును గాక. కీర్తన, ఇంత పొద్దెక్కిందే, టీ పెట్టే తెలీదా? సరే తీసుకురా.
ఇదిగోండి మామయ్య గారు.
వసే కీర్తన, ఇది టీయేనా? టీ అయితే ఇది చక్కెర వేయలేదే, ఉప్పేసినట్టుండవే.
నేను చక్కెరే వేశాను అత్తమ్మ.
చక్కెర వేస్తే ఉప్పులాగా నాకు ఎందుకు అనిపిస్తుంది?
లేదు లేదు అత్తమ్మ, నేను చక్కెరే వేశాను.
సరేలే
కాంతం, టీ చాలా బాగానే చేసింది కదా, ఎందుకు కొత్త కోడలను కొత్త పిల్లను అలా మాట్లాడతావు? బాగా చక్కగా చేసింది కదా.
సరేలే, కాస్త ఆపుతావా నువ్వు? వసే కీర్తన, కీర్తన,
చెప్పండి అత్తమ్మా.
వంట ఏం చేయాలనో నన్ను అడగాల కదా.
చెప్పండి అత్తమ్మా.
సరే కానీ మీ మామయ్యకు మా కొడుకు చికెన్ అంటే చాలా ఇష్టము. నాకు చికెన్ ఎలా పడదు కాబట్టి నాకు మటన్ ఫ్రై చేసుకొని త్వరగా తీసుకురా.
సరే అత్తమ్మా.
వదిన గారికి
ఏమొదినా బాగున్నారా?
బాగున్నారా వదిన?
ఎలా ఉన్నారు? కూర్చోండి వదిన.
బాగున్నావా వదిన?
బాగున్నాను వదిన, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాం వదిన.
బాగున్నాం వదిన. మనలో మన మాట, మీ కోడలు బాగా ఇంటి పనులు వంట పనులు అన్నీ బాగా చేస్తుందా వదిన?
చెప్పండి వదిన. ఏం చేయడం లేమ్మా, చిన్నపిల్ల అని.
కోడళ్ళు కూడా అట్నే ఉండాలి వదిన. ఈ కాలం కోడళ్ళు ఎదురిస్తుంది, వినడం లేదు. అన్నీ చెప్పి చేసుకోవాల్సి వస్తుంది.
అవునా వదినా?
అవును వదిన, ఈ ఒక కోడలికే నువ్వు ఇంత తల నొస్తుంది అంటున్నావు. మా ఇంట్లో ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, మేమేలా చేయాలి చేస్తున్నాం తెలుసు కదా.
సరే వదినా, జాగ్రత్త వదినా.
బాయ్ వదిన.
డార్లింగ్, డార్లింగ్,
ఏమండి చెప్పండి.
కాఫీ తీసుకొనిరా.
సరే అండి, ఇదిగోండి కాఫీ.
సూపర్గా చేసావు డార్లింగ్, డార్లింగ్ బాగుంది. అవును, ఏం డార్లింగ్ డల్లుగా ఉన్నావు?
ఏందండి మీ అమ్మతో నాకు చాలా విసుగు వస్తుంది. ఏ పని చేసినా తప్పు పడుతుంది, ఏ పని చేసినా దానికి ఏదో ఒక వంక చెప్పి నన్ను చాలా బాధ పెడుతుందండి.
పోనీలే డార్లింగ్, అమ్మ కదా పెద్దది, చెప్పినట్టు బాగా విను, సరేనా?
ఏందండి ఎలా చెప్తారు?
పోనీలే డార్లింగ్, ఏం లేదు కానీ నేను ఆఫీస్ పని మీద 3 రోజులు క్యాంప్ వెళ్తున్నాను. ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండు, అమ్మను బాగా చూసుకో, ఓకేనా?
టిఫిన్ చేయండి.
లేదు డార్లింగ్, నాకు టైం లేదు, వెళ్ళేస్తా, బాయ్.
సరే అండి.
కీర్తన.
ఒక్క ముక్క కూడా మిగిలిలేదు, మట్టంగా తినేసింది. ఏమిదో ఇది. చెప్పండి ఆంటీ.
ఏం చేస్తున్నావమ్మా?
చెట్లకు నీళ్లు పడుతున్నాను ఆంటీ. లేదు లేదంటీ, మా అత్తమ్మ చేసింది కదా, ఇప్పుడు రెస్ట్ తీసుకుంటుంది, నేను వచ్చాను కదా ఆంటీ.
ఏంది మా మీ అత్త ఎప్పుడు టార్చర్ పెడుతుందంటే నువ్వైతే మంచిగా చెప్తున్నావు.
లేదు లేదంటీ, మా అత్తమ్మ నాకు తల్లి లాంటిది, అలా చెప్పకండి ఆంటీ మీరు.
ఏమో అమ్మా, మీ అత్త ఇష్టము, మీ ఇష్టం.
లేదు లేదంటీ, అలా అనకండి అత్తి, నా ముందర మా అత్తను నేను ఒప్పుకోను ఆంటీ.
ఒసే కీర్తన, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కొంచెం కాళ్ళు పడతావా?
అత్తమ్మా. ఏంటి అత్తమ్మా, నేను కాళ్ళు పట్టాలా?
నువ్వు పట్టకపోతే ఊరికనే నా సొమ్ము తిందామని ఉండవా? కాళ్ళు పట్టు.
కాళ్ళు పట్టాలంట, కాళ్ళు కాళ్ళు కాదు, దీన్ని పీక నొక్కాల, పీడ పోతుంది.
నువ్వేం చేస్తున్నావు? కాళ్ళు పట్టేటట్టు లేవే, నన్ను ఏమో చేయాలనుకుంటున్నావే.
లేదు లేదత్తమ్మా, కాళ్ళే పడుతున్నాను అత్తమ్మా.
లేదు లేదు, నాకు అర్థమవుతుంది, నువ్వేదో చేసినట్టుండవే.
లేదత్తమ్మా, లేదు లేదు.
వస్తుంది, మీరు వెళ్ళు.
సరే అత్తమ్మా. అయ్యో ఏందో ఏదో ఒకటి చెప్పి నన్ను నచ్చ పెడతా ఉంటుంది, దీని పీడ ఎప్పుడు విడగొడుతుందో. అవును, మా ఆయనకు చెప్తే ఏం లాభం లేదు, కానీ నేను ఏదో మా అత్తని ఏదో ఒకటి చేయాలి. ఏదో ఒకటి చేయాలంటే నేను మా పిన్ని దగ్గరికి వెళ్ళి ఏదో ఒక సలహా తీసుకోవాలి. మా అత్తమ్మ నిద్రపోతుంది, కానీ మా అత్తమ్మ లేచేలోపు నేను తొందరగా వచ్చేస్తాను.
ఏమైంది నీకు? ఈ కొన్ని మందులు వాడండి, తగ్గిపోతుంది. Next coming.
పిన్ని పిన్ని పిన్ని,
అయ్యో అమ్మా, ఏమైంది?
మా అత్తమ్మ పోరు నేను పడలేకుండా పిన్ని, చాలా టార్చర్ పెడుతుంది.
అయ్యో ఏమైందమ్మా, ఎందుకు అలా అంటున్నావు?
అన్ని పనులు నేనే చేయాలంటే పిన్ని, కాళ్ళు నొక్కమంటది, ఇష్టమైన వంట వంట పెట్టమంటది, నేను చేయలేకపోతున్నాను పిన్ని.
నువ్వు కాకపోతే ఎవరు చేస్తావారమ్మా? నువ్వే కదా కోడలివి. మీ అత్తని
లేదు లేదు పిన్ని, నేను
చాలా బాగా చూసుకోవాలి.
లేదు లేదు పిన్ని, నాకు అస్సలు వీలు పడలేదు పిన్ని, చాలా కష్టపెడుతుంది.
ఇన్ని రోజులు మీ అత్తనే కదా ఇంటిని చూసుకుంది. ఇప్పుడు నీకు కొత్తగా పెళ్ళైంది. నువ్వే మీ అత్తని, తర్వాత మీ యొక్క భర్తని అందరినీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదమ్మా. ఎందుకు అలా బాధపడుతున్నావు? ప్రార్థన చేసుకో, దేవుడు సహాయం చేస్తాడు.
లేదు పిన్ని, చాలా ఇబ్బంది పడుతుంది, నన్ను చాలా టార్చర్ పెడుతుంది పిన్ని, నేను ఉండలేకపోతున్నాను పిన్ని.
సరే, నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఆ ఐడియా పాటించు, దెబ్బకు చచ్చిపోతుంది మీ అత్త.
ఏంటి పిన్ని అది?
మీ అత్తకి ఏదైనా అనారోగ్య సమస్య ఏమైనా ఉందా?
ఉంది పిన్ని, 15 ఏళ్ళ నుంచి కాళ్ళ నొప్పులతో చాలా బాధపడుతుంది.
ఏం? అయితే ఒక ఐడియా, ఈ ఆయిల్ తీసుకో. ఈ ఆయిల్ మీ అత్త కాళ్ళకి బాగా పుయ్యి. అలా పొద్దున సాయంత్రం పూస్తే మీ అత్తకి తర్వాత ఈ యొక్క పౌడర్ కూడా పాలల్లో పొద్దున సాయంత్రం రెండు పూట్ల కూడా ఆ పౌడర్లో కలిపి వేసేసే. ఒక 3 రోజుల్లోనే మీ అత్త చచ్చి ఊరుకుంటుంది. 3 నెలల్లోనే చచ్చి ఊరుకుంటుంది.
లేదు పిన్ని, 3 నెలల అసలు 3 రోజులు కూడా నేను దాని టార్చర్ భరించలేను పిన్ని.
అయ్యో పిచ్చిదానా, అందరూ చూస్తే ఏమనుకుంటారు, నా కోడలికి కొత్తగా పెళ్ళయింది, ఆ కోడలే ఏదైనా చేసి అత్తని చంపేసింది అని అందరూ అనుకోరు. కాబట్టి మీ అత్తను ఎవరైనా చెడ్డగా మాట్లాడినప్పుడు వాళ్ళ మాటలన్నిటినీ కొట్టివేసి మా అత్త చాలా మంచిది అని ప్రేమగా నటించు. అందరి దగ్గర మీ అత్తమ్మని చాలా బాగా పొగుడు. అలా చేస్తే ఎవ్వరికి కూడా నీ పైన డౌట్ రాదు. 3 నెలల్లో ఖచ్చితంగా మీ అత్త నీ పైన ఏ డౌట్ రాకుండా ఖచ్చితంగా చచ్చిపోతుంది.
ప్రేమగా చూడాలా పిన్ని? దాన్ని నేను చూడలేను పిన్ని.
అయ్యో, ప్రేమగా కాకపోతే నటించమ్మా, సరిపోద్ది.
నటించడమా పిన్ని? అయితే నటిస్తాను పిన్ని.
ఓకే, సరే.
చచ్చావే ఈరోజు నువ్వు, నీ నా చేతిలో నీ ప్రాణం అయిపోతుంది.
ఇది ఎక్కడికి వెళ్ళిందబ్బా? మధ్యాహ్నం భోజనం పెట్టింది, అస్సలు కనిపించడం లేదే. ఇది ఎక్కడికి వెళ్ళిందో? అయ్యో, శబ్దం వస్తుంది, వచ్చినట్టు వచ్చింది. వస్తాంది వస్తాంది, రానిది.
అత్తమ్మా,
ఏంటి కోడలా?
టీ తెచ్చాను అత్తమ్మా.
ఏంటి కోడలా?
టీ కాదు పిన్ని, పాలు ఇమ్మనింది. అత్తమ్మా పాలు తెచ్చాను అత్తమ్మా.
టీ పెట్టిమంటే సిరాగ్గా ఉండేదానివి, ఇప్పుడు పాలు పెట్టిస్తాండా అంటే నన్నేమో చేయాలనుకుంటున్నావే.
లేదు లేదు అత్తమ్మా, నేను ప్రేమగానే అంటున్నాను.
ప్రేమ కనపడలేదమ్మా నీలో, నన్నేదో చేయాలనుకుంటున్నావు. సరే తీసుకురా, తాగుతా.
సరే అత్తమ్మా. మందున్న నా తండ్రి, ఇదిగోనైనా మా పిన్ని ఇచ్చిన సలహా మేరకు మా అత్తమ్మను నేను విషం పెట్టి చంపబోతున్నాను నాయనా. అవును తండ్రి, మీరు నాకు సహాయము చేయండి నాయనా. మీరు సహాయము చేస్తారు తండ్రి, మీరు నాకు సహాయము చేయగల దేవుడవయ్యా. అవును తండ్రి, మా అత్తమ్మ 3 నెలల్లో కాదు నాయనా, తొందరగా చచ్చిపోవుటకు మీరు సహాయము చేయమని యేసు నామములో ప్రార్థిస్తుంటున్నాను తండ్రి, ఆమేన్. నీకోసం పాలలో బూస్టు, హార్లిక్స్ అన్నీ కలిపి తెచ్చాను అత్తమ్మా.
వా, బూస్టు, హార్లిక్స్, ఇంత ప్రేమ ఎక్కడి నుండి వచ్చిందే నీకు?
లేదత్తమ్మా, నువ్వు అంటే నాకు ఎప్పుడూ ప్రేమే.
అలా కనిపించడం లేదే. ఏ కాలు పట్టురా అంటే చిరాగ్గా కాలు పట్టనని దానివి, ఈరోజు బూస్టు, పాలు, ఓయమ్మ, హార్లిక్స్, ఇంత నాకు బలం రావాలని ఇస్తున్నావా?
లేదు లేదత్తమ్మా, నీకు ప్రేమగానే తెస్తున్నాను.
సరే కోడలా, నువ్వు ప్రేమగా ఇస్తున్నావు కదా, నేను ప్రేమగానే తాగుతా.
దీనికి చేపల కూర వండి పెడదాము. అత్తమ్మా,
ఏంటి కోడలా?
నీకు చేపల కూర అంటే చాలా ఇష్టం కదా అత్తమ్మా, అందుకోసం నీకోసం వండి తీసుకొచ్చాను అత్తమ్మా.
నాకు చేపల కూర ఇష్టమని నీకెప్పుడు చెప్పానే నేను?
మీ అబ్బాయి చెప్పాడు అత్తమ్మా.
ఓహో, చెప్పిండొచ్చులే, తల్లి ప్రేమ కదా, మా అబ్బాయికి తెలుసు కాబట్టి చెప్పింటాడులే. సరే.
కాంతమ్మొదినా, కాంతమ్మొదినా.
కాంతమ్మ వదిన, కాంతమ్మ వదిన,
వదిన గారండి, బాగున్నారా? ఎలా ఉన్నారు?
బాగున్నాం వదిన, మీరు బాగున్నారా?
కూర్చోండి వదిన గారు.
వదిన, మీ కోడలు బాగా చూసుకుంటుందా వదిన ఇప్పుడు?
అవును వదిన, ఏదో కొంచెం మార్పు వచ్చినట్టుంది మా కోడల్లో.
ఇప్పుడు ఈ మధ్య మీ కోడలు నిసి చర్చికి వెళ్తుందని అందరు బయట వాళ్ళందరూ అనుకుంటున్నారు వదిన. నీ గురించి ప్రార్థన చేస్తుందంట, బాగా మంచిగా మా యత్త గురించి నీ మాటలు బాగా చెప్తుందని అందరు అనుకుంటున్నారు వదిన. నీ కోడల్లో మార్పు వస్తుంది వదిన.
అవును వదిన, నిజంగా నాకు కూడా చాలా మార్పు కనపడుతుంది.
అలాగే వదినే, నిలిచి పరిచర్య పోయి నీకోసం ఎంతగానో మీ కోడలు కన్నీరు పెట్టి ప్రార్థన చేస్తుంది కదా, ఆ మీ కోడలు కూడా మా గురించి ప్రార్థన చేయమని చెప్పు వదినా.
మా గురించి కూడా చేయమని చెప్పు వదిన.
చెప్తాలే వదిన, మీ గురించి కూడా ప్రార్థన చేయమని.
సరే వదిన, వెళ్ళేస్తాము.
ఓకే వదిన. కోడలా, కోడలా, ఏం చేస్తున్నావే?
కాదత్తమ్మా, నువ్వు చాలా కాళ్ళ నొప్పితో చాలా ఎండల నుంచి బాధపడుతున్నావు కదా, అందుకు ఆయిల్ పూస్తున్నాను అత్తమ్మా.
అది కాదు కోడలా, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కాళ్ళు పడుదురా అంటే నేను పట్టాలనా అన్నావు. ఇప్పుడు కాళ్ళకు ఆయిల్ రాయాలనుకుంటున్నావు. నిజంగా నన్ను ఏమో చేయాలనుకుంటున్నావే?
లేదు లేదత్తమ్మా, నిన్ను ఏమీ చేయాలనుకోలేదు, నిజంగా ప్రేమగానే చేస్తున్నాను.
నిజంగా ప్రేమగానే చేస్తున్నావా?
అవునత్తమ్మా.
సరేలే రాయి.
కోడలా,
ఇంకా సార్లే.
ఏమండి ఏమండి,
చెప్పండి డార్లింగ్.
రేపు మన పెళ్లి రోజు కదండి.
అవును, అయ్యో మర్చిపోయాను డార్లింగ్.
ఏంటండి అలా అంటారు? రేపు మన పెళ్లి రోజు, ఈరోజు తొందరగా రండి, ఆఫీస్ నుంచి మనం షాపింగ్ చేద్దాం.
సరే డార్లింగ్, నేను తొందరగా వస్తాను ఆఫీస్ ముగించుకొని. నేను వచ్చేలోపు రెడీ అయ్యి ఉండు, ఓకేనా?
సరేనండి, బాయ్.
బాయ్.
సాయంత్రము తొందరగా మా ఆయన వస్తే నేను షాపింగ్కి వెళ్ళాలి. చీరలు కొనాలి, చెప్పులు కొనాలి, హారం కొనాలి, షాపింగ్ అంతా చేయాలి. అయినా ఈ ముసలిదానికి తెలియకుండా వెళ్ళాలి, తెలిస్తే కుళ్ళుకొని చూస్తుంది.
అయ్యో, ఇది పిచ్చి ముఖంది మా అబ్బాయికి పెళ్లి రోజు అని జ్ఞాపకం ఉన్నదో లేదో తెలియదు కానీ ఈ పిచ్చి ముఖం దానికి మంచిగా షాపింగ్ చేయాలి, ఈ పిచ్చి ముఖం దానికి మంచిగా గాజులు తీసుకురావాలి. నేను నా కోడలికి తెలియకోకుండానే షాపింగ్ చేసి షాపింగ్ తీసుకొని రావాలి, బట్టలు తీసుకురావాలి. అమ్మా కీర్తన, కీర్తన,
అబ్బా, ఏదో ఒకటి చేయాలని చూస్తూనే ఉంటుంది. చెప్పండి అత్తమ్మా.
అమ్మా కీర్తన కూర్చోమ్మా,
చెప్పండి అత్తమ్మా.
కూర్చో కోడలా.
వద్దు అత్తమ్మా.
పర్వాలేదు కోడలా, కూర్చో కూర్చో. ఇది చూడు.
చాలా బాగుంది అత్తమ్మా, మీకు చాలా బాగుంది.
అయ్యో
ఉగాదికి ఎంత మంచి చీరేమో.
అయ్యో కోడలా, ఇది నాకు కాదు, రేపు నీ పెళ్లి రోజు కదా, అందుకని నేను షాపింగ్కి వెళ్ళి మంచి పట్టు చీర తీసుకొచ్చాను.
నాకెందుకు అత్తమ్మా, వద్దత్తమ్మా.
అలా అనద్దమ్మా, నువ్వు నన్ను ప్రేమగా చూసుకున్నావు కదా, అందుకు నీకు ప్రేమతో పట్టు చీర తీసుకొచ్చాను. ఆ పట్టు చీర కట్టుకొని కోడలా, చాలా మంచి చీరలు తీసుకొచ్చాను. ఇదిగో ఈ పట్టు చీర కూడా నీకే. కోడలా, నీ బంగారు చేతులకు బంగారు గాజులు తీసుకొచ్చాను, గాజులు వేసుకో. నీ మెడకు రాళ్ళ హారం తీసుకొచ్చాను, రాళ్ళ హారం వేసుకొని అలాగా నా కొడుకు నువ్వు కలిసి షాపింగ్కి వెళ్ళిరా కోడలా.
అయ్యో, నాకు వద్దత్తమ్మా.
అయ్యో అన్నీ అప్పగించాను కానీ నా ఆస్తి పత్రాలు కూడా నా కోడలికి అప్పచెప్పాలి. అమ్మా కీర్తన, ఇదో ఈ నా ఆస్తి పత్రాలు నీకు అప్పగిస్తున్నానమ్మా.
లేదత్తమ్మా, పెద్దవారు మీరుండగా నాకెందుకు అత్తమ్మా?
అయ్యో నాకు వయసు అయిపోయింది కదా, వయసు అయిపోయింది కాబట్టి కోడలకు మాత్రమే చెందాలి, అందుకే నీకు మాత్రమే ఈ ఆస్తి పత్రాలు అప్పగిస్తున్నా కాబట్టి జాగ్రత్తగా ఎత్తి పెట్టుకోపోమ్మా.
అయ్యో, నాకు వద్దత్తమ్మా, నాకు వద్దత్తమ్మా.
అయ్యో అలా అనద్దమ్మా, నువ్వు ప్రేమగా నన్ను మార్చినావు, నిజముగా నాలో చాలా మార్పు తీసుకొచ్చినమ్మా. నాలో మార్పు తీసుకురావడానికి కారణం ఎవరమ్మా?
నేను మా అత్త మీద ప్రేమ నటించానే, నేను నటించిన ప్రేమ మా అత్తమ్మ నిజం అనుకుందే. ఇంత ప్రేమ నా మీద మా అత్తమ్మకుందా? నేను ఎంత తప్పు చేశాను? ఎలాగైనా మా పిన్ని దగ్గరికి వెళ్ళి ఏదో ఒక సలహా తీసుకొని మా అత్తమ్మ నేను బతికించుకోవాలి. పిన్ని, పిన్ని, పిన్ని.
పిన్ని,
ఏమైందమ్మా? 2 నెలలకు కాదా?
పిన్ని
నెల రోజులకే చచ్చిపోయినట్టుంది మీ అత్తమ్మ.
లేదు లేదు పిన్ని, అలా నాకు
ఏందమ్మా, చంపడం నీ ఇష్టమే, బ్రతికించడం నీ ఇష్టమేనా?
లేదు పిన్ని, నాకు ఎంతో ప్రేమ, నాకు మా అత్తమ్మ బతక పిన్ని, మీ కాళ్ళు పిన్ని.
అయ్యో అయ్యో అయ్యో, ఏం కాదమ్మా, మీ అత్తమ్మకి ఏం కాదు, దేవుడు నీకు సహాయం చేస్తాడు.
లేదు పిన్ని, మీరు చచ్చిపోవడానికి ఆయిల్ టానిక్ ఇచ్చారు కదా పిన్ని.
అవన్నీ కాదమ్మా, నేను దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వ్యక్తిని, నేను ఎందుకు అలా చంపిస్తాను?
నిజమా పిన్ని?
అవునమ్మా, నేను ఇచ్చినటువంటి ఆ ఆయిల్, ఆ పౌడరు మీ అత్తకి ఎముకల బలానికి, కాళ్ళ నొప్పులు తగ్గడానికి మాత్రమే ఇచ్చాను, కానీ చంపటానికి కాదు.
సరే పిన్ని.
మరి మీ అత్తను క్షమాపణ అడిగి యేసు ప్రేమను రుచి చూపించు.
సరే పిన్ని. అయ్యయ్యో, ఎంత తప్పు చేశాను దేవుడా, నీ గురించి తెలిసి కూడా నేను మా అత్త చనిపోవాలని ప్రార్థించాను దేవుడా, నన్ను క్షమించు తండ్రి నాయనా, నన్ను క్షమించు నాయనా. అత్తమ్మా నన్ను క్షమించు అత్తమ్మా.
కీర్తన, కీర్తన, ఏమైంది మా కీర్తన?
అత్తమ్మా లేదు అత్తమ్మా, నేను నటించాను అత్తమ్మా, నా నటన ప్రేమ నువ్వు నిజం అనుకున్నావు అత్తమ్మా, నన్ను క్షమించు అత్తమ్మా.
కీర్తన, నువ్వు నటన మాత్రమే నా దగ్గర చూపించావు, కానీ నాలో మార్పు తీసుకొచ్చినావు కదా. ఆ మార్పు తీసుకొచ్చిన వారు ఎవరమ్మా?
నా దేవుడు అత్తమ్మా.
మరి నీలో మార్పు తీసుకొచ్చినాడు కదా, ఆ దేవుణ్ణి నాకు పరిచయం చేయవా?
తప్పకుండా అత్తమ్మా, నా దేవుడు ప్రేమామయుడు అత్తమ్మా. ఆయన ప్రేమని ఈ లోకానికి చాటి చెప్పడానికి ఈ లోకానికి వచ్చాడు అత్తమ్మ. ఈ లోకంలో ఉన్న మనుషుల మీద ఉన్న శాపాన్ని పాపాన్ని అంతా తొలగించడానికి నా ప్రేమామయుడైన దేవుడు ఈ లోకానికి వచ్చాడు అత్తమ్మా.
చప్పట్లు కొడదాం అందరం కూడా. ఎస్ ఎస్ ఎస్, చప్పట్లు కొడదాం అందరం కూడా. ఆమేన్ ఆమేన్.
సరే అమ్మా, మీ మామయ్యను, మీ భర్తను, ఇరుగు పొరుగు వారిని కూడా తీసుకో.
Happy happy Christmas,
Merry merry Christmas,
భలే భలే Christmas,
merry merry Christmas,
భలే భలే Christmas.
happy happy Christmas,
happy happy Christmas.
చప్పట్లు, భలే భలే క్రిస్మస్.
భలే భలే క్రిస్మస్.
దేవుని నామానికి మహిమ కలుగు.